హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరిత గిరిధర్ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పెట్టిన బ్లాగ్ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఈరోజు చార్మినార్ హాల్ చూపించబోతున్నాను మీకు. అంటే నేను ఈరోజు చార్మినార్ వెళ్ళాను. అక్కడ చాలా హడావిడిగా ఉంది. ఇక్కడ ఈరోజు ఏదో మార్కెట్ ఉందని చెప్పారు. నేను అక్కడ కనుక్కుంటే అక్కడ చాలా అంటే చాలా రద్దీగా ఉంది. అందరూ షాపింగ్కి వచ్చారు. చాలా బాగున్నాయి అక్కడ ఐటమ్స్ అన్నీ కూడా. నేను మీకు ఈరోజు ఒక షాప్ చూపించబోతున్నాను. అక్కడ వచ్చేసి అన్ని లేస్ ఉంటాయి అన్నమాట. మనం శారీస్కి కానీ, లెహంగాస్ కానీ, బ్లౌజెస్కి కానీ వేసుకునే లెహంగాస్ అండ్ లెహంగా యొక్క ఫ్యాబ్రిక్ కూడా మనకు అక్కడ దొరుకుతుంది. ఆ షాప్ ఎక్కడ ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికంటే ముందుగా మనం చార్మినార్ చూసేద్దాం. చూసేయండి చార్మినార్ని. బాగుందా చార్మినార్? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ముందుకెళ్ళి మీకు క్లియర్గా చార్మినార్ని కూడా చూపిస్తాను. నేను చాలా రోజుల తర్వాత చార్మినార్ వెళ్ళాను. ఇప్పుడు ఎప్పుడో 2 years back వెళ్ళి పైన కూడా ఎక్కాను. బట్ ఇప్పుడు not available అక్కడ. సమ్ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి దూరం నుంచే చూశాను, దూరం నుంచే షూట్ చేశాను. మీకు నచ్చిందా? ఇప్పుడు షాప్ చూసేద్దాం. ఈ షాప్ వచ్చేసి Kishanlal Ramnivas Kasat అనే లేస్ సెంటర్. ఇది వచ్చేసి చార్మినార్ ఉంది ఇందాక చూసారు కదా, దానికి కొంచెం ముందుకు వచ్చి రైట్ సైడ్ లైన్లోకి వస్తే ఆ లైన్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని బార్డర్స్, అంటే ఒక ప్లెయిన్ శారీ తీసుకొని దానికి బార్డర్ వేసుకోవడానికి కానీ, ఒక లెహంగా తీసుకొని దానికి బార్డర్ వేసుకోవడానికి కానీ, ఇలా ఒక బ్లౌజ్కి కూడా, అంటే ఎనీథింగ్ ప్రతి లేస్ ఇక్కడ kundan work lace, stone work lace and cotton lace, thread work lace, ఇట్లా ప్రతి లేస్ ఇక్కడ దొరుకుతుంది. ఇవి వచ్చేసి మన బ్లౌజెస్కి అండ్ లెహంగాస్కి హ్యాంగింగ్స్ వేసుకుంటాం కదా మనం. సైడ్కి కూడా లెహంగాకి ఈ మధ్య హ్యాంగింగ్ వేసుకుంటున్నారు స్టైలిష్గా ఉండడానికి. అలాంటి వాటికి ప్రతి ఒక్క హ్యాంగింగ్స్ దొరుకుతాయి ఇక్కడ. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి హ్యాంగింగ్స్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ బటన్స్ కూడా దొరుకుతున్నాయి. మనం ఏదైనా డ్రెస్ కుట్టించుకున్నప్పుడు, అంబ్రిల్లా టైప్ డ్రెస్ కుట్టించుకున్నప్పుడు దానికి బటన్స్ ఫ్రంట్లో పెట్టుకోవడానికి ఆ బటన్స్ కూడా ఈ బాక్సెస్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అవన్నీ ఓపెన్ చేసి నేను చూపించలేకపోయాను. బట్ మీకు అవసరం అనుకుంటే ఈ షాప్ని మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళు చాలా అంటే చాలా ఓపికగా ప్రతి ఐటమ్ని మనకు చూపిస్తున్నారు. సింగిల్ ఐటమ్, మనం ఎంత చిన్న ఐటమ్ అడిగినా కూడా మనకి చూపించేస్తున్నారు. చాలా ఇంట్రెస్టెడ్గా చూపిస్తున్నారు, ఓపికగా చూపిస్తున్నారు. నాకైతే చాలా నచ్చిందండి వాళ్ళ ఓపిక అనేది. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నేను, ఎందుకంటే వీళ్ళ దగ్గర అంత మెటీరియల్ ఉంది, కానీ అన్ని మెటీరియల్స్ వాళ్ళకి గుర్తున్నాయి, అన్నీ ఓపికగా చూపించారు. ఇవన్నీ బ్లౌజ్ క్లాత్స్ అన్నమాట. ఈ మగ్గం వర్క్ కూడా వీళ్ళే ఓన్గా డిజైన్ చేస్తారు. అంటే మనం ఒకవేళ సెలెక్ట్ చేసుకుంటే డిజైన్ని వాళ్ళే మనకు ఆ బ్లౌజ్ మీద మగ్గం వర్క్ కూడా చేసి ఇచ్చేస్తారు. ఇవన్నీ వచ్చి మళ్ళీ లేస్ బార్డర్స్, ఈ సైడ్కి వచ్చేసి పట్టు బార్డర్స్, ఇవన్నీ కూడా.
ఇవన్నీ సింపుల్గా, కొంచెం హెవీగా, కొంచెం నార్మల్గా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ లేస్ ఉన్నాయి. లేస్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అనిపించే అన్ని లేస్లు ఉన్నాయి చూడండి. ఇవన్నీ వచ్చి మళ్ళీ హ్యాంగింగ్స్, కంప్లీట్గా హ్యాంగింగ్స్. ఇవన్నీ కూడా చాలా బోల్డ్ అన్ని రకాల హ్యాంగింగ్స్ ఉన్నాయి. మనకి అసలు ఎక్కడా దొరకవనుకుంటాను ఇన్ని హ్యాంగింగ్స్. ఇక్కడ all types of hangings ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి బటన్స్. ఇందాక మీకు చెప్పాను కదా, మనకి డ్రెస్ కుట్టించుకున్నప్పుడు బటన్స్ పెట్టుకోవడానికి, స్టైలిష్గా ఉండడానికి యూజ్ చేసే బటన్స్ ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగున్నాయో, చాలా లుక్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ నేను ఇంకా దగ్గరగా షూట్ చేయలేకపోయాను. ఇవన్నీ వచ్చేసి <coughs> ఇవన్నీ వచ్చేసి మగ్గం వర్క్కి యూజ్ చేసే థ్రెడ్ అనమాట. ఈ థ్రెడ్స్ మాత్రం సేల్ చేయరు వాళ్ళు. వాళ్ళు ఇక్కడ జస్ట్ మనకి డిస్ప్లే పెట్టారు. అంటే ఈ థ్రెడ్ వర్క్ అనేది ఎలా చేస్తారు ఈ మగ్గం మీద అని చూపించడానికి, ఎలాంటి థ్రెడ్ యూజ్ చేస్తారు అని తెలియడం కోసము అలా థ్రెడ్ వర్క్స్ కూడా అక్కడ కొన్ని డిజైన్ చేసి పెట్టారు చూడండి. మనకి రౌండ్గా ఉన్న వాటి మీద థ్రెడ్ వర్క్ డిజైన్ చేసి అక్కడ ఉన్న థ్రెడ్స్ కూడా ఎలా ఉంటాయి అనేది బ్యాక్ సైడ్ మనకి డిస్ప్లే పెట్టారు. వాటిని సేల్ చేయరు, జస్ట్ డిస్ప్లే పర్పస్ ఓన్లీ. ఇవన్నీ వచ్చి బ్యాంగిల్స్. అంటే మనకి బయట స్టోన్ బ్యాంగిల్, థ్రెడ్ బ్యాంగిల్ ఇవన్నీ మనం చూస్తాం. ఒక్కొక్క పెయిర్ వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్ మనకి నియరెస్ట్గా 300, 400 బయట సేల్ చేస్తున్నారు. బట్ ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 160, 150 రేంజ్ ఉంది. ఎక్కువ బ్యాంగిల్స్ తీసుకుంటేనే 300-400 ఉంది. బట్ మ్యాక్సిమం నార్మల్ సెట్కి వచ్చేసి 150, నార్మల్ సెట్కి వచ్చేసి 150 ఉంది. బయట కంటే ఇక్కడ చాలా తక్కువగా ఉంది. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ చాలా నీట్ వర్క్ ఉంది. అంటే థ్రెడ్లో కూడా మనం ఏదైనా బిందీస్ పెట్టినప్పుడు, ఏదైనా కుందన్స్ పెట్టినప్పుడు, ఏదైనా స్టోన్ పెట్టినప్పుడు కూడా చాలా నీట్ వర్క్ చేశారు. చాలా అంటే చాలా నీట్గా ఉంది బ్యాంగిల్స్ అన్నీ కూడా. మీరు ఒకసారి చూడండి, ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు ఏదైనా శారీ తీసుకెళ్తే ఇక్కడ అన్ని బ్యాంగిల్స్ తీసేసుకోవచ్చు ఈజీగా. అండ్ మళ్ళీ ఇప్పుడు లేస్ కూడా చూపిస్తాను మీకు. ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ లేస్ ఉన్నాయి. ఈ షాప్లో టోటల్గా 25,000 టైప్స్ ఆఫ్ లేస్ ఉన్నాయి. నాకు వాళ్ళే చెప్పారు, నేను అడిగాను ఎన్ని టైప్స్ ఉంటాయంటే 25,000 అని చెప్పారు. Not 2500, thousands అంట. అంటే అవన్నీ మనం వెతుక్కోవడానికి, అంటే జనరల్గా ఒకసారి చూడటానికి కూడా మనకి మినిమం 2 hours 3 hours time పట్టొచ్చేమో. అన్ని లేస్ ఉన్నాయి. మీకు ఇప్పుడు అవన్నీ కూడా చూపిస్తాను. వాటి ఫ్యాబ్రిక్ అంటే లెహంగాకి సంబంధించిన ఫ్యాబ్రిక్ చూపిస్తాను. లేస్లో చిన్నవి, పెద్దవి అండ్ కొంచెం థ్రెడ్ వర్క్ ఉన్నవి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్.
కంప్లీట్గా thread bangles with kundan work, అంటే కుందన్ స్టోన్ అలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ ఉన్న బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ నేను షూట్ చేశాను. నాకు ఇవన్నీ బాగా నచ్చాయి, అందుకే ప్రతి ఒక్క ఐటమ్ని నేను షూట్ చేశాను. అంటే మధ్యలో స్కిప్ చేసేస్తే అవి ఐటమ్ మిస్ అవుతామేమో అనిపించింది నాకు, అందుకే నేను ఏది మిస్ అవ్వకుండా ప్రతి ఐటమ్ని షూట్ చేశాను. ఇక్కడ కొన్ని బ్యాంగిల్స్కి ఇయర్ రింగ్ సెట్ కూడా ఉంది, అది కూడా థ్రెడ్ ఇయర్ రింగ్ సెట్స్. ఇవన్నీ వచ్చేసి మళ్ళీ లేస్ అన్నమాట. మనకి బ్లౌజెస్కి కానీ శారీస్కి కానీ ప్యాచ్ వర్క్ కావాలి అనుకుంటే ఇక్కడ మనకి బోర్డు మీద ఈ రెడ్ కలర్ బోర్డు మీద కనిపిస్తున్న ఈ ప్యాచ్ వర్క్ని మనకి బార్డర్లో, I mean ఏమంటారు దాన్ని, కొంగు దగ్గర ఎడ్జెస్లో ఇలాంటి ప్యాచెస్ వేస్తారు మనకి. అండ్ చింగుల్లో మనకి అక్కడ బార్డర్లో కూడా ఏమంటే వేస్తారు. మనం ఎక్కడ కావాలంటే అక్కడ అలాంటి ప్యాచ్ని వాళ్ళు డిజైన్ చేసి, మనకు నచ్చిన ప్యాచ్ని డిజైన్ చేసి వాళ్ళు అక్కడ దాన్ని అతికించేస్తారనమాట. మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ప్యాచ్ వర్క్స్ అనమాట. మనం ఇందులో ఇంకా డిఫరెంట్గా ఏమైనా కావాలంటే కూడా మన దగ్గర ఏమైనా పిక్స్ ఉంటే కూడా మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మనం చెప్తే వాళ్ళు మ్యాక్సిమం దానికి ఈక్వల్గా డిజైన్ చేసి మనకు చూపించేస్తారు. ఇవన్నీ కూడా అలాంటి ప్యాచ్ వర్క్స్ ఉన్న ఐటమ్స్ అండి. ఆ పైన వచ్చి lace, gold colour lace, silver colour lace, కొంచెం స్మాల్, కొంచెం బిగ్, అలా different different type of lace ఉన్నాయి అక్కడ. ఇవన్నీ డిఫరెంట్ లేస్, డిఫరెంట్ బార్డర్స్. అసలు చెప్పాలంటే ఒకటి రెండు కాదు, కొన్ని వేలల్లో ఉన్నాయి ఇక్కడ. నేను అన్నిటినీ క్యాప్చర్ చేయలేకపోయాను, బట్ మ్యాక్సిమం క్యాప్చర్ చేశాను. ఇది మొత్తం వచ్చి థ్రెడ్ మగ్గం వర్క్. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది వర్క్ అనేది. ఇలా మనం ఏదో అతికించినట్టుగా, ఏదో స్టిక్ చేసినట్టుగా థ్రెడ్ వర్క్ చేశారు. అంటే అక్కడ కొంగ ఇలా ఉన్నా, పికాక్ ఇలా ఉన్నా, ఒక స్టోన్ అలా ఉన్నా కూడా మనకు క్లియర్గా కనిపించేంత నీట్ వర్క్ చేశారు. ఈ థ్రెడ్ వర్క్ అనేది కంప్లీట్లీ మగ్గం థ్రెడ్ వర్క్ ఇది. ఎంత నీట్గా చేశారు చూడండి. ఇలానే ప్రతీది కూడా చాలా నీట్గా చేశారు ఇక్కడ. నేను మీకు అన్నీ చూపిస్తాను. మీకు ఒకవేళ ఈ వీడియో లెంత్ అనిపిస్తే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, అంటే మనం చిన్న చిన్న వాటికి కూడా లేస్ కొంటుంటాం బయట, ఏదైనా బార్డర్స్ వేయడానికి, ఏదైనా కొంగుకి బార్డర్ వేయడానికి, బ్లౌజ్కి బార్డర్ వేయడానికి, అలాంటి లేస్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. మనకి చాలా చాలా అంటే చాలా రకాల లేస్ దొరుకుతాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు మనకి హోల్సేల్లో కూడా ఇస్తారు. అంటే మనం షాప్కి కావాలి అనుకుంటే కూడా ఇక్కడ హోల్సేల్ రేట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. మనకి దేనికి ఎంత పడుతుంది అనేది మనం అక్కడికి విజిట్ చేస్తే వాళ్ళే మనకు అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏది రన్నింగ్లో ఉంది, మనం ఏది యూస్ చేస్తే బాగుంటుంది, ఏది మనకి ప్రజెంట్ బాగుంటుంది అనే విషయాన్ని కూడా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవన్నీ వచ్చి డ్రెస్సెస్కి కూడా పెట్టుకోవచ్చు అంటే ఈ లేసెస్ని మనం అంబ్రిల్లా డ్రెస్సెస్ కుట్టించుకున్నప్పుడు కానీ, లేదా నార్మల్ ప్లెయిన్ డ్రెస్సెస్ కుట్టించుకున్నప్పుడు కానీ బార్డర్స్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా అలా బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి, శారీస్కి, ఎవ్రీథింగ్ అసలు ఆల్ లేస్. ఇంకా అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనన్ని ఉన్నాయి ఇక్కడ.
నాకు వాటి నేమ్స్ కూడా తెలియవు, అంత డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న బ్లూ, గ్రీన్ అండ్ ఈ లెఫ్ట్లో ఉన్న క్రీమ్, బ్లాక్ ఇవన్నీ మనకి ప్లెయిన్ కాటన్ డ్రెస్సెస్కి, ఆ ప్లెయిన్ డ్రెస్సెస్కి కింద ఒక ప్యాచ్ లాగా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఇలా మనకి ఈ మధ్య ఇది చాలా ట్రెండింగ్ అయిపోయింది. అంటే ఎడ్జెస్లో, అంటే మనం శారీ కట్టుకున్నప్పుడు కూడా శారీ బార్డర్కి వచ్చేసి ఇలా నెట్ లాంటి బార్డర్ ఉండాలని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇలాంటి బార్డర్ ఒకటి తీసేసుకొని మనం దానికి కుట్టిచ్చేసుకుంటే చాలా లుక్ వస్తుంది. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, green, blue, white, orange, pink, black. అంటే ప్రతి లేస్లో ప్రతి డిజైన్లో కలర్స్ కూడా మ్యాక్సిమం అవైలబుల్గా ఉన్నాయి. అంటే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అని కాకుండా అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యాచ్ వర్క్. ఒక శారీకి ఒక కస్టమర్ వచ్చి ప్యాచ్ వర్క్ ఇలా డిజైన్ చేశారు. ఆ ప్యాచ్ వర్క్ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇటు సైడ్ వచ్చేసి కొంచెం సమ్ స్టోన్స్ ఏదో యూస్ చేశారు ఈ లెఫ్ట్లో ఉన్న మెరూన్ దాంట్లో, బట్ రైట్లో ఉన్న దాంట్లో ఎలాంటి స్టోన్ యూస్ చేయలేదు, కంప్లీట్లీ థ్రెడ్ వర్క్. ఇవన్నీ కూడా లేస్. మీకు మొత్తం ఒకసారి లేస్ చూసేసేయండి కంప్లీట్గా, ఎన్ని లేసెస్ ఉన్నాయి ఏంటి అన్నీ చూసేసేయండి ఒకసారి మీరు. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా నీట్గా ఉంది. అంటే ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి, చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను మీకు కేవలం 2 డిజైన్స్ మాత్రమే చూపించగలుగుతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఉన్న డిజైన్స్ 1 2 కానీ కాదు, కొన్ని వందల్లో ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు సింపుల్గా ఉన్న ఈ 3 గోల్డ్ కలర్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇవి బ్లౌజెస్కి చాలా లుక్ వస్తాయి. ఇవి వచ్చేసి నడుముకి పట్టీల్లాగా ఈ మధ్య చాలా ఫ్యాషన్గా పెట్టుకుంటున్నారు. I mean లెహంగా వేసుకున్నప్పుడు లేదా శారీ కట్టుకున్నప్పుడు సీరియల్స్లో కూడా చాలా వస్తున్నాయి ఇవి. కాబట్టి అలాంటివి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇంకా వచ్చేసి ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లేస్ చూసేద్దాం మనం. చూడండి ఎన్ని లేస్ ఉన్నాయో. ఇవన్నీ షాప్ పర్పస్ కూడా మనకి హోల్సేల్లో వెళ్ళిస్తారు. చాలా ఓపిక్గా చూపిస్తారు. ప్రతి ఒక్క ఐటెం మనకి ఎలాంటిదైతే బాగుంటుంది అన్నది కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. ప్రతి ఒక్క చిన్న ఐటెం చూపించి అది ఏంటి, అది ఎలా ఉంటుంది అన్నది కూడా మనకి చెప్తారు. ఇక్కడ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, నేను మీకు అది కూడా చూపిస్తాను. అలానే ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ వచ్చి థ్రెడ్లో ఉంది. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్లో వచ్చిన లేస్, ఒక బార్డర్ పైన థ్రెడ్ వర్క్ వచ్చేసింది. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఈ లేస్ అన్నీ కూడా. చెమ్కీ లేస్ ఉన్నాయి, థ్రెడ్ లేస్ ఉన్నాయి, నార్మల్ లేస్ ఉన్నాయి, కలర్స్లో ఉన్నాయి అండ్ బిందీస్ లాగా ఉంటాయి చూడండి, అలాంటి లేస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ లేనిది అంటూ ఏది లేకుండా లేస్ వరల్డే ఉంది ఇక్కడ కంప్లీట్గా. మొత్తం మన టోటల్ హైదరాబాద్లో ఎక్కడెక్కడ లేస్ దొరుకుతాయో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. నాకైతే అలానే అనిపించింది. నేను ఇంతవరకు చూసిన లేసుల్లో ఇది కంప్లీట్ డిఫరెంట్ వరల్డ్ అనిపించింది నాకు. ఎందుకంటే అన్నీ డిఫరెంట్గా నాకు కనిపించాయి. నేను బయట ఎక్కడ కూడా ఇంత డిఫరెన్స్ చూడలేదు ఎప్పుడూ కూడా. నేను ఏదో నార్మల్గా చూశాను, బట్ ఇక్కడ చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు.
ఇక్కడ అన్ని గోల్డ్ కలర్లో అండ్ సిల్వర్ కలర్లో ఉన్నాయి. ఇవి వచ్చి ఎక్కువగా మనకి లెహంగాకి బార్డర్గా వేస్తున్నారు అండ్ శారీస్కి బార్డర్స్గా వేస్తున్నారు, ప్లెయిన్ శారీస్కి బార్డర్గా వేసేసుకుంటున్నారు. ఈ మధ్య శారీ కట్టుకుంటున్నప్పుడు కూడా నడుం దగ్గర ఇలా ఒక పట్టీ లాంటిది బ్లౌజ్కి సెట్ చేసి పెట్టుకుంటున్నారు. ఇది కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ లేస్, అంటే మన కొంగు దగ్గర ఎడ్జ్లో బార్డర్లో పెట్టడానికి ఇది చాలా లుక్ ఉంటుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి సిల్వర్ కలర్, ఒకటి గోల్డ్ కలర్. ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ మీకు బ్లౌజ్ హ్యాండ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు తను చూపించేస్తాడు మనకి, ఈ షాప్ అతను నాకు చూపించాడు. ఇలా బ్లౌజ్కి మనం పెట్టుకోవచ్చు అంట. అంటే ఎలాంటి బ్లౌజ్కైనా మన శారీకి సెట్ అయ్యేలాగా ఇలాంటి హ్యాండ్ కూడా యూజ్ చేయొచ్చు. చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. అంటే ఇలాంటివి కూడా దొరుకుతాయని నాకు అసలు తెలీదు. మనం డైరెక్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా మనకి హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పి తను చూపిస్తున్నాడు. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, ఒకటి సిల్వర్ అండ్ ఒక black and white and silver 2 mix ఉన్నది కూడా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇది ఒక థ్రెడ్, అంటే ఒక డిఫరెంట్గా ఉన్న థ్రెడ్ లేస్ అన్నమాట.
ఇందులో కలర్స్ ఉన్నాయి కదా,
కింద ఒక నెట్ లాంటిది వచ్చేసింది. ఇది లైట్ పింక్ కలర్, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇందులో కూడా రెయిన్బో కలర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కాటన్ లేస్ ఉన్నాయి అండ్ బనారస్ లేస్ ఉన్నాయి అండ్ కలంకారీ అంటారు చూడండి, అలాంటి లేస్ కూడా ఉన్నాయి. డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు కూడా ఏదైనా కుట్టించినప్పుడు మనం బార్డర్ కోసం వేరే ఏదో కట్ చేసి పెడతాం కదా, అలా ఏం లేకుండా ఇక్కడికి వచ్చేసి అలా బార్డర్ సెలెక్ట్ చేసుకొని కూడా మనం కుట్టించేయచ్చు. కుచ్చులు కుచ్చులుగా కూడా ఇలాంటి బార్డర్స్ సెలెక్ట్ చేసి పిల్లలకి ఫ్రాక్ లాంటివి అలాంటివి కూడా కుట్టించేయచ్చు. ఇవి చూడండి, చాలా సింపుల్ లేస్, ఇవి ఎంత బాగున్నాయో చూడండి, చాలా సింపుల్గా ఉంది. ఇది వచ్చేసి పైపిన్, మనం బ్లౌజ్కి యూస్ చేసే పైపిన్ ఇది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ఈ పైపిన్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. డిఫరెంట్గా ఉంది ఇది, కింద కాసుల్లాగా వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది ఇది. నాకైతే చాలా నచ్చింది ఇది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి చూస్తుంటే అమ్మ ఇన్ని ఉంటాయా అని నాకే అనిపించేంతగా ఉందన్నమాట. నేను ఎప్పుడు ఇన్ని చూడలేదు. మీరు ఒకసారి ఈ షాప్ని విజిట్ చేసి అన్నీ ఒకసారి చూసేసేయండి. ఇక్కడ మొత్తం టోటల్గా 25,000 టైప్స్ ఆఫ్ లేస్ ఉన్నాయంట ఇక్కడ. అంటే లెహంగాకి ఒకలాగా వేయడము, బ్లౌజెస్కి ఒకలాగా వేయడము, శారీస్కి ఒకలాగా ఉండడము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. నేను కూడా ఎప్పుడు ఇన్ని చూడలేదు. పట్టు చీర లాంటివి కూడా, అంటే పట్టు చీరలు కూడా మనకి ఇలా బార్డర్స్ వేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. బనారస్లో కూడా ఉన్నాయి. బెనారస్ బార్డర్స్ అని చెప్పేసి సపరేట్గా ఒకటి పెద్దగా ఒకటి మీడియంలా అలా కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చి చెమ్కీ బార్డర్స్ అనమాట. ఇవి కొంచెం స్టైలిష్గా ఉంటాయి, యంగ్స్టర్స్ వేసుకుంటే చాలా లుక్ వస్తుంది ఇది. ఇవన్నీ వచ్చేసి పట్టు టైప్ లేస్ అనమాట. చిన్నపిల్లలకి ఒక ఫ్రాక్, ఒక లంగా కుట్టించినప్పుడు మనము ఇలాంటి లేస్ని బార్డర్గా వేస్తే చాలా లుక్ ఉంటుంది. చూడండి ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో. Yellow, green, pink, black, light pink, orange, blue, లెక్కలేని colours ఉన్నాయి ఇక్కడ లేస్లో. నేను మీకు ఇప్పుడు ఒక లెహంగా కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ లెహంగా. ఈ మగ్గం వర్క్ వీళ్ళే ఓన్గా చేశారు. సెమీ స్టిచ్డ్ లెహంగా ఇది వచ్చేసి. ఇది వీళ్ళే ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఈ మగ్గం వర్క్ కంప్లీట్గా వీళ్ళే వేస్తారు. మనం ఏ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో అదే డిజైన్ని వాళ్ళు అక్కడ మగ్గం వర్క్ చేసిస్తారు మనకి. ఇక్కడ కొన్ని శాంపిల్స్ పెట్టారు చూడండి. Pink colour and orange and black కలర్లో ఒక సింపుల్ సింపుల్ డిజైన్స్ని మనకి డిస్ప్లేలో పెట్టారు. అలా చాలా హెవీ డిజైన్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ కూడా వాళ్ళు మనకి డిజైన్ చేసిస్తారు. ఇక్కడ ఇవన్నీ వచ్చేసి fabrics అన్నమాట. శారీస్కి యూస్ చేయొచ్చు మనం వీటిని, లెహంగాకి కూడా యూస్ చేయొచ్చు. ఇందులో లెనిన్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది, నేను మీకు అది కూడా చూపిస్తాను. లైట్ పింక్ లెనిన్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది డ్రెస్ కుట్టించుకుంటే ఎంత బాగుంటుందో, అంటే లాంగ్ లెంత్ అంబ్రిల్లా కుట్టించుకోవాలనుకున్న వాళ్ళు ఇలాంటి క్లాత్ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇవి వచ్చి రెడీమేడ్ బ్లౌజెస్. ఇవి చాలా simple readymade blouses, daily wear శారీస్కి యూస్ చేయడానికి. అంటే ఒక బ్లౌజ్ తీసుకుంటే ఒక 4-5 శారీస్కి యూజ్ అయ్యేలాగా రెగ్యులర్గా కూడా యూజ్ చేయడానికి చాలా తక్కువ రేటు ఉన్న బ్లౌజెస్ అనమాట ఇవి. మళ్ళీ చాలా సింపుల్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా అంత హెవీ లేకుండా చాలా simple blouses, daily wear blouses లాగా కూడా మనం యూజ్ చేసేయచ్చు వీటిని. అంటే ఒక బ్లౌజ్ తీసుకుంటే ఒక 2-3 శారీస్కి కూడా మనం సెట్ అయ్యేలాగా కూడా ఇక్కడ తీసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి మగ్గం వర్క్, కంప్లీట్గా మగ్గం వర్క్ వీళ్ళే చేశారు. రెడ్ కలర్ దాని మీద ఎంత హెవీగా ఉంది చూడండి, ఎంత నీట్ వర్క్ ఉంది చూడండి. దీనికి మాత్రం బ్యాక్ బటన్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు ప్రిఫర్ చేస్తే ఫ్రంట్ బటన్స్ కూడా వాళ్ళు మనకు పెట్టిస్తారు. బట్ ఇక్కడ నేను చూసిన 2-3 కూడా బ్యాక్ బటన్స్లోనే ఉన్నాయి. ఇది చాలా సింపుల్, అంటే డైలీ యూస్కి మనకు చాలా యూజ్ అవుతుంది ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది థ్రెడ్ వర్క్, కంప్లీట్గా థ్రెడ్ వర్క్, చాలా నీట్గా ఉంది. ఇలా ఏదో స్టిక్ చేసినట్టుగా ఉంది, అది నాకు చాలా నచ్చింది. ఇది వచ్చేసి బెనారస్ బార్డర్. ఇది కూడా బెనారస్ బార్డర్. అది వచ్చేసి రెడ్ కలర్లో ఉంది, ఇది వచ్చేసి వైలెట్ కలర్లో ఉంది. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి. ఇది ఇందాక రెడ్ కలర్ చూపించింది కొంచెం పెద్దగా ఉంది, వైలెట్ కలర్లో చూపించింది కొంచెం చిన్నగా ఉంది, గ్రీన్ కలర్లో చూపించి చూడండి. ఓన్లీ మనం కొంగు అయితే ఎంత వేసుకుంటామో అంత బార్డర్ కూడా ఉంది, అంతకంటే ఇంకా చిన్న బార్డర్ కూడా ఉంది, దీనికంటే కూడా ఇంకా 2 చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయి. మీకు అవి కూడా చూపిస్తాను, చూసేయండి.
చూడండి, చిన్నది ఎంత బాగుందో, మెరూన్ కలర్లో మ్యాంగోస్ అలా డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. అంటే మనకి పెద్దదే లేస్ పెట్టుకోవాలి, పెద్దదే ఉన్నాయి ఇక్కడ అని కాకుండా స్మాల్ సైజ్ నుంచి మొదలు పెడితే బిగ్ సైజ్ వరకు ప్రతి లేస్ ఉంటుంది ఇక్కడ. ఒక లేస్ వరల్డే ఉంది ఇక్కడ. నాకైతే చాలా నచ్చింది. ఇవన్నీ లెహంగాకి యూస్ చేస్తారంటే ఈ బార్డర్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్పారు నాకు, నేను అడిగాను అనమాట. అన్నీ నేను వాళ్ళని అడిగి తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను. నాకు కూడా ఓన్గా ఇంతగా ఏమీ తెలీదు. ప్రతి ఐటెం నాకు వాళ్ళు చెప్తుంటే నేను విని నేను అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చున్నీస్ చూద్దాము. చున్నీస్ కూడా వీళ్ళు మగ్గం వర్క్ బార్డర్స్ చేశారు, వీళ్ళే చేశారంట. ఇది ఓన్గా హ్యాండ్ వర్క్ కంప్లీట్గా. మీకు కావాలి ఇలాంటి చున్నీస్, మగ్గం వర్క్ చున్నీస్ అంటే వాళ్ళు మనకు డిజైన్ చేసిస్తారు. మనం డిజైన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా మనకు ఉంటుంది. మనం ఒక్కసారి అక్కడ షాప్కి విజిట్ చేస్తే మనకు డిజైన్స్ చూపిస్తారు. లేదా మన దగ్గర ఆల్రెడీ ఏమైనా డిజైన్స్ ఉన్నాయనుకుంటే కూడా ఆ ఫోటో తీసుకెళ్తే దాని ప్రకారం మనకి చున్నీస్ మీద అండ్ బ్లౌజెస్ మీద మగ్గం వర్క్ వేసిస్తారు. ఇక్కడ మీకు కొన్ని శాంపిల్స్ చూపిస్తాను చూడండి. మగ్గం వర్క్ డిజైన్ బ్లౌజెస్ ఇదన్నీ కూడా ఇది కంప్లీట్గా హ్యాండ్ వర్క్, చాలా నీట్గా ఉంది చూడండి. వర్క్ చాలా అంటే చాలా నీట్గా వేశారు. థ్రెడ్ వర్క్ ఉంది ఇందులో. ఒక డిఫరెంట్ స్టోన్, ఇలా పొడుగ్గా ఉంటుంది స్టోన్, అలాంటి స్టోన్ యూస్ చేసి వేశారు. డైరెక్ట్గా బ్లౌజ్ కుట్టించేసుకోవడమే మనము. ఇది వచ్చేసి లెహంగా, సిల్క్ పైన లెహంగా మీద మగ్గం వర్క్ చేశారనమాట. ఇది పింక్ కలర్లో ఉంది, ఎంత నీట్గా ఉంది చూడండి. ఇవన్నీ సెమీ స్టిచ్డ్ అనమాట. మనం మన సైజు తగ్గట్టుగా కుట్టించుకుంటే సరిపోతుంది. వీటన్నిటి మీద మగ్గం వర్క్ వేశారు. ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇదైతే చాలా హెవీగా ఉంది, చాలా అంటే చాలా హెవీగా ఉంది. ఒక గ్రాండ్ లుక్ ఉంది. మళ్ళీ ఇది ఇలాంటి ఫంక్షన్స్కి వేసుకుంటే ఫంక్షన్కి లుక్ వచ్చేస్తుంది, అంత బాగుంది. ఇది క్రీమ్ కలర్ దాని మీద ఇలా మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేశారు. ఇది వచ్చేసి వెల్వెట్. ఇది కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉంది చూడండి. నాకైతే చాలా నచ్చింది. వెల్వెట్ పైన కూడా ఇలా వర్క్ చేస్తారని నాకు అసలు తెలీదు. చాలా నీట్ వర్క్, చాలా అంటే చాలా నీట్ వర్క్ చేసేసారు. మీకు ఇంకొకటి కూడా చూపించేస్తాను చూడండి. ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్. దీనిపైన కూడా రెడ్ కలర్ ఫ్లవర్స్ అలాంటివి వేశారు. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇవన్నీ సెమీ స్టిచ్డ్ fabrics. ఇది వచ్చేసి మనకి బ్రైడల్ చున్నీ అంటారు చూడండి, అది బ్రైడల్ చున్నీ. దీని మీద కూడా ఈ బార్డర్ వర్క్ మొత్తం వీళ్ళే చేశారు. చున్నీ తీసుకొని కంప్లీట్ బార్డర్ వర్క్ మొత్తం వాళ్ళే చేశారు. ఈ బ్రైడల్ చున్నీ అనేది రెడ్ కలర్లో ఉంటుంది కదా, అలానే దానికి ఈక్వల్గా ఒక 2-3 కలర్స్ని వాళ్ళు డిజైన్ చేశారు. ఇది వచ్చేసి లైట్ బ్లూ, I mean పికాక్లో కొంచెం లైట్గా ఉంటుంది చూడండి, ఆ బ్లూ. ఇది వచ్చేసి ఎల్లో. నాకైతే ఎల్లో చాలా నచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా నీట్గా ఉంది వర్క్. చాలా అంటే చాలా నచ్చేసింది నాకు. ఇది చూడండి, ఇది కంప్లీట్ మిషన్ వర్క్, ఇది మాత్రం హ్యాండ్ వర్క్ కాదు. ఇది ఒక దుప్పట్టా, చాలా పెద్దగా ఉంది దుప్పట్టా. దీన్ని మనం దుప్పట్టాలాగా కాకుండా ఒక షాలు టైప్ కూడా యూస్ చేసుకోవచ్చు. అంత పెద్దగా ఉంది, అంత హెవీగా ఉంది, అంటే చాలా మందంగా ఉందన్నమాట ఈ దుప్పట్టా. ఈ దుప్పట్టాలో కూడా టూ డిజైన్స్ ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఇది ఎంత థిక్గా ఉందంటే చాలా థిక్గా ఉంది ఈ దుప్పట్టా. మనం షాలు లాగా కూడా ఈ దుప్పటాని యూస్ చేయొచ్చు. ఇలాంటి రెండు దుప్పటాస్ కొనుక్కుంటే చాలా మనకి జర్నీస్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఈ రెండు కూడా మిషన్ వర్క్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి నా డిఫరెంట్ టైప్ ఆఫ్ లేస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు లెహంగాకి యూస్ చేస్తారని నాకు అక్కడ చెప్పారు. ఇందాక మనం చూసాం చూడండి, లెహంగాకి, చున్నీస్కి, అలాంటి వాటన్నిటికీ, మెయిన్గా చున్నీస్కి అలాంటి వాటన్నిటికీ ఇక్కడ ఉన్న లేస్ అన్నీ యూస్ చేస్తారనమాట. మీరు ఒకసారి చూసేసేయండి. ఇలాంటి చూస్తేనే మనకు ఒక ఐడియా వస్తుంది, అంటే మనం ఎలాంటి లేస్ని యూస్ చేయాలి, మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలన్న విషయం కూడా మనకు తెలుస్తుంది ఈజీగా. ఈ షాప్ని విజిట్ చేస్తే మనకి ఇంకా ఈజీగా అర్థమవుతుంది. నేను మీకు ఇప్పుడు ఇంకో డిఫరెంట్ టైప్ ఆఫ్ చున్నీ చూపిస్తాను చూడండి. ఇది ఒక వైట్ కలర్ చున్నీ, దీనిపైన థ్రెడ్ వర్క్ ఉంది, దీంట్లో కొంచెం హ్యాండ్ వర్క్ కూడా ఉంటుంది. దీనికి ఏంటంటే ఇప్పుడు మనకి ఇలా వైట్లో కనిపిస్తుంది కదా, మనకి ఇలా వైట్లో వద్దు, నాకు ఇంకో కలర్లో కావాలి, red or pink or green any colour మీకు కావాలి అని అనుకుంటే ఆ కలర్ని మనం చూస్ చేస్తే దానిపైన ఆ కలర్ని ఆర్గనైజ్ చేసిస్తారు. మీకు అలాంటివి కూడా నేను డిజైన్స్ చూపిస్తాను, అన్నీ వైట్లో ఉంటాయి. ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాబ్రిక్, ఇక్కడ ఉంది అంతా కూడా బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం వైట్ మనకి, కానీ మనకి ఇలా వైట్ వద్దు అనుకుంటే, మనకి ఏదైనా కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ని వాళ్ళు మనకి వితిన్ 1 అవర్ are 1.5 అవర్లో దానిపైన మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో ఫ్యాబ్రిక్ని, ఏ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ డిజైన్ దానిపైన ఆ కలర్ని మనకి వేసిస్తారు. ఇక్కడ ఉన్న అన్నిటి మీద మొత్తం ఫస్ట్ మొత్తం వైట్గా ఉంటుంది. మనకి ఏదైనా కలర్ కావాలంటే ఆ కలర్ చేసిస్తారు. ఏ డిజైన్ది కావాలని మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి శారీ కుట్టించుకోవచ్చు, డ్రెస్ కుట్టించుకోవచ్చు, లెహంగా కుట్టించుకోవచ్చు. చాలా బాగున్నాయి. నాకు అసలు వైటే నచ్చింది, ఇంకా కలర్స్ ఎందుకు అనిపించింది. బట్ కొంతమందికి వైట్ అనేది అంత ప్రిఫర్ చేయరు కాబట్టి వాళ్ళకి కలర్ చాయిసెస్ కూడా ఇచ్చేసారనమాట. మీరు చూసేయండి ఇక్కడ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, చాలా డిఫరెంట్ డిఫరెంట్. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్, అది మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ హ్యాండ్ మేడ్, థ్రెడ్ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది, బిందీస్ వర్క్ ఉంది, ప్రతి వర్క్ ఉంది. ఇక్కడ ఏమేమి కలర్స్ ఉంటాయి కూడా నేను మీకు చూపిస్తాను. వాళ్ళ దగ్గర ఒక బుక్ లాంటిది ఉంది. ఈ బుక్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ కలర్స్ థ్రెడ్ని మనం ఇలా చూస్తే ఆ కలర్స్ని మనకి వితిన్ 1 అవర్ 1.5 అవర్లో ఇప్పుడు చూపించిన ఇలాంటి వైట్ దాని మీద మనకి వాళ్ళ కలర్ని వేసి ఇచ్చేస్తారు. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, ఒక్కొక్కటి డైరెక్ట్గా తీసి చూపించలేకపోయాను నేను, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి బయట నుంచి ఇలా షూట్ చేసేసాను. మీకు ఇప్పుడు ఒక లెహంగా కూడా చూపిస్తాను. లెహంగాలో కూడా బోల్డ్ అన్ని క్లాత్స్ ఉన్నాయి, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్స్ ఉన్నాయి అనమాట. బనారస్లో ఉంది, సిల్క్లో ఉంది, రా సిల్క్లో ఉంది, వెల్వెట్లో ఉంది, ఇంకా వచ్చేసి ఆర్గాన్జా ఐడియా ఉండే ఉంటుంది. ఈ మధ్య ఆర్గాన్జా చాలా ఫేమస్ అయిపోయింది, ఆర్గాన్జాలో ఉంది అండ్ కాటన్ సిల్క్లో ఉంది. అలా డిఫరెంట్, అంటే ఒక లెహంగాని ఇలానే ఈ ఫ్యాబ్రిక్లోనే ఈ క్లాత్లోనే ఈ డిజైన్లో కుట్టించుకోవాలని కాకుండా all cloths, all designs, all different డిజైన్స్లో కుట్టించుకోవచ్చు మనము. అన్ని కలర్స్, అన్ని డిజైన్స్, అన్ని fabrics కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. మనం ఒక్కసారి దీన్ని విజిట్ చేస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. ఈ షాప్ని మనం ఒకసారి విజిట్ చేస్తే ఎన్ని ఉంటాయా అని మనకే అనిపిస్తుంది అనమాట. అన్నీ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. రా సిల్క్లో ఉంది, బనారస్లో ఉంది, వెల్వెట్లో ఉంది. ఇది చూడండి, కొంచెం షైనీ షైనీగా డిఫరెంట్గా నెట్ ఫ్యాబ్రిక్లో అనమాట. ఇది నెట్లో ఉందన్నమాట. కొంతమంది నెట్ కూడా ప్రిఫర్ చేస్తారు కాబట్టి అలాంటి దాంట్లో కూడా నెట్ ఉందన్నమాట. చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇవన్నీ మనం ఆన్లైన్లో చూస్తుంటాం ఎక్కువగా. అంటే ఆన్లైన్లో లెహెంగాస్ ఈ మధ్య ఎక్కువగా మనకి ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా స్టిచ్ చేసినవి మనం కొనుక్కుంటున్నాం. అలా స్టిచ్ చేసినవి కొనుక్కోకుండా ఇలా మనం ఓన్గా డిజైన్ చేసుకొని మనకు నచ్చిన క్లాత్ తీసుకొని కూడా మనం కుట్టించేసుకోవచ్చు. ఇక్కడ మనం నచ్చిన క్లాత్ని మీటర్ లెక్కన తీసుకుంటే ఎంత లెంత్కి ఎన్ని మీటర్లు అనేది కూడా వాళ్ళు మనకు చెప్తారు, దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్. వెల్వెట్ క్లాత్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇటు సైడ్ వచ్చేసి బెనారస్ ఉన్నాయి. మీకు ఇంకా చాలా చూపిస్తాను చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. డైరెక్ట్గా రెడీమేడ్ లెహంగా తీసుకోవడం కంటే ఇలా ఒక మీటర్ లెక్కన మనం తీసుకొని దాన్ని మనమే ఆర్గనైజ్ చేసుకొని మనమే కుట్టించుకుంటే ఎంత బాగుంటుందో కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి సిల్క్లో ఉంది, ఆర్గాన్జాలో ఉంది, లెనిన్లో ఉంది, జ్యూట్లో ఉంది, బెనారస్లో ఉంది. ఒకటని కాదు అసలు చాలా ఉన్నాయి. ఇలాంటివి పిల్లలకి, చిన్న పిల్లలకి మనం డ్రెస్సెస్ కుట్టిస్తే కూడా చాలా బాగుంటుంది. మనం డ్రెస్సెస్ కుట్టించుకున్నా బాగుంటుంది. డైరెక్ట్గా శారీని మనం అలానే తీసుకున్నా చాలా బాగుంటుంది. అంటే I mean మెయిన్గా ఆర్గాన్జాలో బాగుంటుంది ఒకటి, సాటిన్లో బాగుంటుంది, వెల్వెట్లో బాగుంటుంది, సిల్క్లో బాగుంటుంది. ఇవన్నీ వచ్చి చికెన్ డిజైన్ అంటారు దీన్ని. ఇది వచ్చి చికెన్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు వాళ్ళు కూడా ఒక్కొక్క డిజైన్ని కూడా చూపిస్తున్నారు, ఒక్కొక్క ఫ్యాబ్రిక్ని కూడా మీకు చూపిస్తున్నారు. చాలా డిఫరెంట్గా ఉంది. మీకు ఇప్పుడు ఇంకా కొన్ని డిఫరెన్సెస్ చూపిస్తాను నేను మీకు, అవి కూడా చూసేయండి ఒకసారి.
ఇది చూడండి, నెట్ క్లాత్లో పైన స్టోన్ వర్క్ లాగా వచ్చి కింద కూడా లేస్ లాగా వచ్చేసింది. ఇంకొకటి లైట్ బ్లూ కలర్లో థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది చూస్తుందా చూడండి ఎంత బాగుందో, సిల్క్లో చాలా స్మూత్గా ఉంది క్లాత్. దీన్ని మనం డ్రెస్ లాగా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బనారస్లో. ఇంకొక డిఫరెంట్ది చూపిస్తాను. ఇది వచ్చేసి ఆర్గాన్జాలో, ఎంత బాగుంది కదా. ఇది శారీ లాగా వేసేసుకుంటే ఇంకా లుక్ ఉంటుంది. స్కర్ట్ లాగా కుట్టించుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఇంకొక హెవీ థ్రెడ్ వర్క్ ఉన్న చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనమాట. దీన్ని డ్రెస్ కుట్టించుకున్నా అండ్ లెహంగా కుట్టించుకున్నా చాలా లుక్ ఉంటుంది. లేదా డైరెక్ట్గా మొత్తం శారీకి 6 మీటర్స్ తీసుకొని మనం దీనికి డిఫరెంట్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే ఇంకా లుక్ ఉంటుంది. చాలా అంటే చాలా లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్, అది వచ్చేసి మనకి ఇక్కత్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది కొద్దిగా. ఇది వచ్చేసి రా సిల్క్. ఇలాంటివి మనం బ్లౌజెస్ కుట్టించుకుంటే చాలా లుక్ ఉంటుంది. రా సిల్క్ కానీ ఇక్కత్తులో కానీ ఇలాంటి బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా లుక్ ఉంటుంది. ఇది నార్మల్, ఇది ఒక డిఫరెంట్ అనమాట. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి. ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మొబైల్ నెంబర్స్ అన్నీ ఉంటాయి, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అన్నీ wholesale ధరలకే దొరుకుతాయి మీకు. రేపు ఇంకో కొత్త వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను నేను. అంతవరకు బాయ్.